Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ నమస్కారములు. నా పేరు కోట ఇందిరాదేవి. దత్తాత్రేయ మహాత్మానం వరదం భక్తవత్సలం ప్రపన్నార్తిహరం వందే స్మర్తృగామి సనోవతు ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామవిత్రియవతు. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీదత్త దర్శన. కిందటి వారం మనం కార్తవీర్యార్జునుడు దత్తాత్రేయుల వారితో వేడుకున్న ప్రార్థించిన విధాన విరోధ పరిహారం గురించి తెలుసుకున్నాము. ఈ వారం సప్తోదాహరణే గురించి తెలుసుకుందాము. పూర్వం ఒకప్పుడు దేవతలకు రాక్షసులకు విద్యా వివేకాల విషయంలో పోటాపోటీగా ఉండేది. దేవగురువైన బృహస్పతి చిత్తశుద్ధికి, దయా, సత్య, సౌ శౌచ, అహింసాది నియమాలకి ప్రాముఖ్యం ఇచ్చి ఆచరణ ప్రధానంగా దేవతలకు విద్య గరిపేవాడు. అటు దానవులు శుక్రాచార్య శిష్యరికంలో విజయ సాధన ప్రధానంగా, భోగలబ్ధి ప్రధానంగా, కూటతంత్రాలను అధికంగా సాన పట్టేవారు. ప్రథమ విజయాలు దానవుల పాలే అవటం చూచి దేవతలలో కొందరు బాలురు లోపల మోహన పడుతున్న మోహపడుతున్నారని గ్రహించాడు బృహస్పతి. దాంతో ఆయన స్వయంగానే కామశాస్త్రం, దండనీతి శాస్త్రం, బౌద్ధ శాస్త్రం, శిల్పశాస్త్రం మొదలైన బాహ్యశాస్త్రాలను గ్రంథాలుగా వ్రాసి మెరికెల్లాంటి విద్యార్థుల చేత చదివించడం ప్రారంభించాడు. ఒకనాడు ఆయన ఆ పాఠాలు చెబుతూ ఉండగా దేవేంద్రుడు వచ్చాడు. అతను అంతకు ముందే విని ఉన్నాడు. ఇప్పుడు ప్రత్యక్షంగా చూశాడు. అతనికి పాపం మనసు విలవిల్లాడింది. కానీ ఆ పాఠం చెప్పేది సాక్షాత్తు బృహస్పతి. తొందరపడి మాట్లాడటానికి వీల్లేదు. అందువల్ల మెల్లమెల్లగా వినయంగా ఇలా అడిగాడు. అయ్యా గురుదేవా, మీరు ఆత్మవిద్యా విశారదులు, పరమ వేదాంతులు కదా, మరి మీరే ఈ బాహ్యశాస్త్ర రచనకు పూనుకున్నారేమిటి? అసలైన స్త్రీవాంఛ, ధనవాంఛ మొదలైనవన్నీ సహజంగానే పుట్టి మనం ఎంత వద్దన్నా వాటి కోసం వెయ్యి ఉపాయాలను తనకు తానుగానే వెతుక్కుని ప్రతివాడు ప్రయత్నిస్తూ ఉండగా ఇక తమ బోటి వారు పనిగట్టుకుని శాస్త్రాలు రాసి పాఠాలు చెప్పి ప్రోత్సహించాలా? గ్రుడ్డివాణ్ణి బావిలోకి తోయటమంటే ఇంతకన్నా వేరే ఉందా? తమ బోటి వారు ఇలాంటి దుశ్శాస్త్రాల జోలికి పోరాదని మేమంతా అనుకుంటూ ఉంటాము. మరి తామే స్వయంగా ఈ పని చేస్తున్నారు కనుక ఇందులో వేరే ఏదైనా మహార్థం ఉన్నదేమో అనిపిస్తోంది. అయ్యా, అవినయమని కోపగించక మీ హృదయంలో ఏమున్నదో చెప్పండి. ఆ మాటలు విని బృహస్పతి పకపక నవ్వి, దేవేంద్ర, అనుకునేందుకేముంది? అధర్మ భీతితో నువ్వలా మాట్లాడింది మాకు సంతోషమే.
తత్వశాస్త్రం మంచిదేనని అంగీకరించావు కదా. అయితే చిత్తశుద్ధి అనేది పునాదిగా, దయా సత్యహిం శౌచాహింసలు రుజు ప్రవర్తన అనేవి మూలస్తంభాలుగా ఉన్నట్లయితే ఈ శాస్త్రాలు కూడా పరంపరగా తత్వశాస్త్రంలోకే అన్వయిస్తాయ్యా. ఇందుకు ఉదాహరణగా పూర్వగాథలు ఏడింటిని నీకు చెప్తాను, విని జాగ్రత్తగా ఆలోచించు, అప్పుడు ఏమంటావో చూద్దాం అని బృహస్పతి మరోసారి గొంతు సవరించుకున్నాడు. దేవేంద్రుడు సావధానంగా వింటున్నాడు. బృహస్పతి ప్రారంభించాడు. శిల్పశాస్త్రం. ఇంద్ర, పూర్వం కాంపి కాంపిల్య నగరంలో విదజ్ఞుడనే శిల్పశాస్త్ర విద్వాంసుడు ఒకడు ఉండేవాడు. వాడు శిల్పశాస్త్రంలోనే కాక వాస్తు జ్యోతిషాది శాస్త్రాలలో కూడా నేర్పరి. ముఖ్యంగా గమనించవలసింది ఏమిటంటే వాడు శాంతుడు, దయావంతుడు, వివేకి. వాడి దగ్గర కపటం లేదు, పేరాస లేదు. అందువల్ల ఆ పట్టణంలో ఎవళ్ళు ఇల్లు కట్టుకున్నా అతని చేతే కట్టుకునేవాళ్ళు కట్టించుకునేవాళ్ళు. మెల్లగా అతని రాబడి పెరగసాగింది. పని ఒత్తిడి ఎక్కువైంది. దాంతో అతను శిల్పజ్ఞులైన పనివారిని అనేకుల్ని తనకు సహాయకులుగా నియమించుకుని వారికి సమృద్ధిగా ముట్ట చెప్పసాగాడు. దానితో సాటివారిలో కూడా అతనికి మంచి పేరు వచ్చింది. సంపాదన పెరిగిన కొద్దీ అతని దాన ధర్మాలు పెరిగాయి. అనేక ధర్మకార్యాలు అతను ఉదారంగా నడిపేవాడు. దానితో అతనికి పెద్ద పెద్ద వాళ్ళలో పలుకుబడి పెరిగి చివరికి రాజాస్థానంలో శిల్పాచార్యుడయ్యాడు. తర్వాత క్రమంగా దేశ దేశాలకు అతని కీర్తి పాకింది. ఎంత కీర్తి పెరిగినా, సంపాదన పెరిగినా అతను ఎప్పుడూ గర్వించలేదు, కటువుగా మాట్లాడలేదు, ఇచ్చకాలు చెప్పలేదు, అబద్ధాలు ఆడలేదు. సరికదా నానాటికి అతని పుణ్యకార్యాలు నియమము పెరిగాయి. కొంతకాలానికి అతడు మరణించాడు. పుణ్యాత్ముడు కనుక చాలా కాలం స్వర్గంలో సుఖించాడు. భోగకాలం తీరాక పుణ్యసేవ విశేషం వల్ల అతడు ఆ కాపి కాంపిల్యంలోనే రాజై పుట్టాడు. పుట్టి పూర్వపు సత్సంకార సత్సంస్కార బల బలం వల్ల ఇదొక ఇతోధికంగా ధర్మాలు ఆచరించాడు. ఇష్టాపూర్తాలు, యజ్ఞయాగాలు, దేవబ్రాహ్మణ పూజలు మొదలైన విస్తారంగా చేసి మళ్ళీ మరణించాడు. అతడు ఈ మాట కూడా స్వర్గానికే చేరి చాలా కాలం భోగం అనుభవించి భూలోకంలో బ్రాహ్మణుడై పుట్టాడు. ఈ మాట ఈ మాట అతడు వేదశాస్త్రాధ్యయనం చేసి ధర్మతత్పరుడై, అనుష్ఠాన తత్పరుడై, ధ్యాన యోగాసక్తుడై చివరికి సన్యాసాశ్రమం స్వీకరించి జీవన్ముక్తుడయ్యాడు. మహేంద్ర, విన్నావు కదా, అతడు శిల్పశాస్త్రంతో ప్రారంభించాడు, చివరికి జీవన్ముక్తుడయ్యాడు. అయితే క్రమంగా మెట్లెక్కడంలో కొంత ఆలస్యం అవుతుందంతేగాని దారి తప్పుదారి కాదు. మరువురాని విషయం ఏమిటంటే అతడు సద్బుద్ధి నియమాలను ఏనాడూ విడవలేదు. అవి ఉంటే శిల్పశాస్త్రమైనా సరే ముక్తికి తీసుకెళ్ళగలదు అని ఈ కథ చెబుతోంది కదా మహేంద్ర. జయ గురుదత్త, శ్రీ గురుదత్త. వచ్చేవారం మన ఆయన తీసుకున్న లలిత కళల గురించి కథ వినిపిస్తారు, విందాం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.